నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి 29వ భాగం. మరి రచన రంగనాయకమ్మ గారు. కథలోకి వెళ్దామా? మీకు నచ్చారు కదా అని నవ్వి ఊరుకుంది జానకి. వదినగారు తనను ఉడికించి వేళాకోళాలు ఆడుతోందని ఆ ఆడబిడ్డ మురిపంగా ఎదురు చూసింది. కానీ ఆ తర్వాత జానకి ఒక్క మాట కూడా మాట్లాడకపోయేసరికి నిరుత్సాహపడి అక్కడి నుంచి అన్నగారి దగ్గరికి వెళ్ళింది. బోరు కొడుతుంది అన్నయ్య, ఏదైనా సినిమాకి తీసుకెళ్ళు బాబు అని గారాలు కుడిచింది. టైం ఉందా అని వెంకట్రావు కంగారుగా వాచి చూసుకుని బయలుదేరు అని ఇద్దరు 5 నిమిషాల్లో బయలుదేరి వెళ్ళిపోయారు. జానకిని వస్తావా అని మాట వరుస కూడా అడగలేదు. వాళ్ళు వెళ్ళిన అరగంటకు సుబ్బారావు వచ్చాడు. వెంకట్రావు లేడని తెలుసుకుని ముసలమ్మకు చావు కబురు చల్లగా చెప్పాడు. వాళ్ళు 2 లక్షలు అడుగుతున్నారండి, వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు అన్నాడు. 2 లక్షల అని ముసలమ్మ నోరు తెరిచింది. పావుగంట దాకా మూత పడలేదు నోరు. మాట పడిపోయింది. ఆ పావుగంట సుబ్బారావు పెద్ద ఉపన్యాసం ఇచ్చాడు. 2 లక్షలు పెట్టిన ఆ బేరం ఎంత చవకో అనేక ఆధారాలతో రుజువు చేశాడు. ముసలమ్మక దారి తెన్ను తోచలేదు. లాభం లేదంటావా నాయనా అని చిట్ట చివరి ఆశతో పెనుగులాడింది. మా అంటే ఓ 10-12 వేలు తగ్గించుకుంటారేమో కానీ అంతకన్నా తగ్గరండి. అసలు ఇంత పెద్ద సంబంధంకి వెళ్ళటం మీదే తప్పు. నేను మొదటే అన్నాను వెంకట్రావుతో, మీకు కుదరదు అంటే విన్నాడు కాదు. ఆడపిల్ల ఉంది అంటే మరి 10 సంబంధాలు చూస్తాం కదా, 10 గుమ్మాలు ఎక్కి దిగుతాం, ఏది కుదురుతుందో అని ఆశ. మరీ ఇంత పచ్చికల 2 లక్షల? మా పిల్ల గుడ్డిదా కుంటిదా, దాన్ని చూసి కూడా అంత డబ్బెలా అడిగారు అని పరిపరి విధాలా వాపోయింది ముసలమ్మ. అక్కడ కూర్చున్నంతసేపు సుబ్బారావు వెంకట్రావు భార్య కనపడుతుందేమోనని చాలాసేపు వంకర టిక్కర చూపులు చూశాడు. స్నేహితుడింటికి ఎన్నిసార్లు వచ్చినా అతని భార్యను సరిగా చూడలేదు అతను. సుబ్బారావు అత్తతో చెప్తున్న సంగతులేవి జానకి వినలేదు. పెరటి వైపున విశాలాక్షితో మాట్లాడుతూ నుంచుంది. విశాలాక్షి పెళ్లి కొడుకును చూసిందట. అతను వస్తున్నప్పుడు వెళ్తున్నప్పుడు కూడా ఏనుగులా ఉన్నాడు. అతనేం పెళ్లి కొడుకమ్మా అని తెగ నవ్వింది. వరాలు కూడా వాళ్ళ దగ్గర చేరి, అదేం పెళ్లి కొడుకండి బాబు, సినిమాల్లో దొంగల నాయకుల్లా ఉన్నాడు అని పెళ్లి కొడుకును వర్ణించడం మొదలుపెట్టింది. విశాలాక్షి నవ్వు ఆపుకుంటూ, నీ దుంపదగ నీకెందుకు, ఊరుకోవే, ముసలమ్మ విందంటే తిట్టిపోస్తుంది, చంపేస్తుంది అని వరాల్ని మందలించింది. వరాలు రెచ్చిపోతూ, ఎందుకు తిడద్దేంటంటే పెళ్లి కొడుకు నా కళ్ళకు బాగోలేడు కాబట్టి బాగోలేదన్నాను, అందుకని తిడతారా? అదేం పెళ్లి కొడుకండి బాబు అని ఉత్సాహంతో ఎగురుతూ మళ్ళీ వడ్డించడం మొదలెట్టింది. విశాలాక్షి నవ్వుతూ, అతను నిన్ను ఎగబడి చూశాడన్నావుగా, నువ్వే నచ్చి నిన్నే పెళ్లి చేసుకుంటానంటాడేమో, చేసుకోవా అంది. బాబోయ్ నాకొద్దు బాబోయ్, ఏటన్నా పారిపోతానని వరాలు అక్కడే పారిపోయేదానిలాగా గంతులేసింది. విశాలాక్షి జానకి తెగ నవ్వారు. జానకి కాసేపటికి ఇంట్లోకి వచ్చేసింది. సినిమాకి వెళ్ళిన వాళ్ళు రాగానే తల్లి వాళ్లతో ముక్కు ఎగబీలుస్తూ సంగతి చెప్పేసింది. 2 లక్షల అని కొయ్యబారిపోయాడు వెంకట్రావు. ఇక వాసంతి గబగబా గదిలోకి పోయి మంచం మీద వాలిపోయి వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. అరగంట సేపు ఇల్లంతా విషాదం తాండవించింది. వాడే ఊడిపడ్డాడా, వాడి తాత లాంటి వాడిని తెచ్చి పెళ్లి చేస్తాను నీకు అని వెంకట్రావు బేరాలు పలికాడు. ఆ మాటలు వాసంతికి ఊరట కలిగించలేదు. ఈ సంబంధం తన ద్వారా కుదిరితే బంధు బలగంలో ఎంతో గొప్పగా ఉంటుందని, వాసంతి సంబంధం వెంకట్రావే కుదిర్చాడట అని పలానా పలానా వాళ్ళు చెప్పుకుంటారని కలలుగన్న వెంకట్రావు వాసంతిని ఓదార్చిన మాటలతో తనను తాను ఓదార్చుకోలేకపోయాడు. పావుగంట సేపు సిగరెట్ల మీద సిగరెట్లు కాల్చి హఠాత్తుగా అతనికి 40 ఏళ్ళు ఉండవు అన్నాడు. ఉంటే ఏం పోయిందిలే మగాడికి అని నిరాశతో ఆశ ప్రకటన చేసింది తల్లి. వెంకట్రావు పౌరుషంగా లేచాడు. 40 ఏళ్ల వాడికి పిల్లనిస్తామా? అంత గతి లేదేంటి మనకి? నేను అప్పుడే అనుకున్నాను వయసు మీరిన వాళ్ళ కనపడుతున్నాడే అని. డబ్బు దృష్టే లేదన్నారుగా మొదట. పిల్ల నచ్చితే కట్నం సంగతే ఉందిలే అన్నాడుగా సుబ్బారావు. నిలదీసి అడక్కపోయావా? మరే నీ పిచ్చి కానీ డబ్బు దృష్టి లేని వాళ్ళు ఎవర్రా? పిల్ల అందచందాలు గుణగణాలు ఎవరైనా చూస్తున్నారా ఈ రోజుల్లో? మూటలు కావాలి, మూటలు. జానకి తన చెవుల్ని తన చెవులేనా అనుకుంది. లోకం తలకిందులైందా అనుకుంది అత్తనోట ఆ మాటలు. ఆ తల్లి కొడుకులిద్దరూ లోకంలో అన్యాయాలన్నిటి గురించి మాట్లాడుకున్నారు. మనుషులు ఎంతెంత దుర్మార్గులైపోతున్నారో చెప్పుకున్నారు. తాము కాబట్టి ఏది ఇచ్చినా ఏది ఇవ్వకపోయినా నోరు మూసుకుని పిల్లని పువ్వులో పెట్టి చూసుకుంటున్నారట. అందరూ మనలాంటి వాళ్ళైతే లోకం ఎప్పుడో బాగుపడును అని తేల్చాడు వెంకట్రావు. అరగంట సేపటికి వాసంతి వెక్కిళ్ళు మానింది. లేచి అన్నం దగ్గర కూర్చుంది కానీ ఇంకా దిగులు పడుతూనే ఉంది. 2 లక్షల రూపాయలు, పెద్ద మేడ గల ఆస్తిపరుడి భార్యగా, డాక్టర్ భార్యగా ఎన్ని కలలు కందో. ఆ మర్నాడు కూడా పగలంతా ఇంట్లో శవం లేచినంత విషాదం తాండవించింది. సాయంత్రానికి అన్నగారు సోదరిని మళ్ళీ సినిమాకు బయలుదేరమన్నారు. సోదరికి దుఃఖం పోగొట్టే ప్రయత్నం అన్నమాట.
ఇక అది వచ్చేటప్పుడు 4-5 సినిమా పత్రికలు కొనుక్కొచ్చారు. ఆ మర్నాడంతా ఆ పత్రికల్లో లీనమైపోయి వాసంతి నిజంగానే కష్టం నుంచి బయటపడింది. మొహం మీద మళ్ళీ నవ్వు మెరిసింది. ఇంకొక 4 రోజులుంది వాసంతి అన్నగారింట్లో. ఆ 4 రోజుల్లోనూ వాసంతికి జానకి చిన్న చిన్న ఘర్షణలు కొన్ని జరిగాయి. ఇక వాసంతి లేవగానే పళ్ళు తోముకునే బ్రష్ నోట్లో పెట్టుకుని తోముకుంటూ ఇల్లంతా తిరిగేది. ఒకసారి వంటింట్లోకి వచ్చి నిలబడి తోమటం మొదలెట్టింది. జానకి హడలిపోయి, ఛీ, అదేం పని, ఇక్కడ తోముతున్నారేమిటి, వాకిట్లోకి వెళ్ళాలండి అని కేకలు పెట్టింది. జానకి చాలా అసహ్యం వేసే విషయాలు కొన్ని ఉన్నాయి. అలాంటి వాటిల్లో జానకి చూసి చూడనట్టు ఊరుకోదు, సరిపెట్టుకోదు. ఏం తోమితే తోమకూడదా అని వాసంతి నోట్లో బ్రష్ ఉంచుకుని నురగలు చిందిస్తూ మాట్లాడటం కూడా మొదలెట్టింది. జానకి వికార పెట్టేసి వాకిట్లో పరిగెత్తి వాంతి చేసుకున్నంత పనిచేసింది. అత్తయ్య, ఆవిడ వంటింట్లో పళ్ళు తోముకుంటే నేను మాత్రం వంటింట్లోకి వెళ్ళను, పొయ్యి మీద పాలున్నాయి చూసుకోండి వెళ్ళి అని అరిచి నందివర్ధనం చెట్టు దగ్గర నుంచుంది. అత్త కూరల మనిషితో మాట్లాడుతూ ఏ గుణానుందో, వాసంతి నువ్వు వాకిట్లో కడుక్కోవే అని కూతురుకో కేక పెట్టింది. వాసంతి రుసరుసలాడుతూ వాకిట్లో మొహం కడిగి లోపలికెళ్ళి అలిగి పడుకుంది. జానకి కాఫీ తెచ్చి ఇవ్వబోతే అక్కర్లేదు అంది. పెద్దమ్మ బతిమాలిస్తే తాగింది. ఇంకోసారి వాసంతి వంటింటి గుమ్మంలో నుంచుని జానకాయ కాయగూరలు కోసే చోట తలదొవ్వడం మొదలెట్టింది. వెంట్రుకలు పడతాయి, అటు వరండా వైపు వెళ్ళి దూకోండి అంది జానకి. వాసంతి అక్కడి నుంచి కదలకుండా పంతం పట్టినట్టు అక్కడే నిలబడి దువ్వడం సాగించింది. జానకి కూరల బుట్ట, కత్తిపీట, గిన్నెలు తీసుకుని వరండా మూలకుపై కూర్చుని కూరలు కోసి తెచ్చింది. అది ఆడబిడ్డకు ఘోర అవమానం అయిపోయింది. మాటల మధ్య పెద్దమ్మతో, అమ్మ నీ కోడలేనా రణ పెంకి అని తిట్టి తన అక్కస్సు తీర్చుకుంది. ఒక రోజున కూడా తన బట్టలు తాను ఉతుక్కోలేదు, తన ఎంగిలి పళ్ళెం తను తీసుకోలేదు, స్నానానికి నీళ్లు తను పెట్టుకోలేదు, అన్నీ జానకియే. వదిన గారిని వేళాకోళాలు చేస్తున్నట్టు జానకి చేసే ప్రతి పనికి వంకలు పెట్టడం మాత్రం విసుగు లేకుండా చేసింది. జానకి చదువులేని మొద్దు, తను పట్టభద్రురాలు అయినట్టు ఎక్కడికక్కడ నిర్లక్ష్యంగా ప్రవర్తించేది. జానకి అతడు ఆమె చదువుతుంటే ఆ పుస్తకం లాక్కొని చూసి, ఇలాంటి చెత్తంతా ఎలా చదువుతారు బాబు ముసలమ్మలాగా, ఇంత పాత పుస్తకాలు ఏం బాగుంటాయి అని వెటకారంగా నవ్వింది. జానకి జవాబు చెప్పబుద్ధిగాక మాట్లాడలేదు. ఏదడిగినా మాట్లాడదే మీ ఆవిడ బడాయి అని చెల్లెలు అన్నగారి దగ్గర ఉడుకుమొత్తనంగా 2-3 సార్లు అంది. అదంతే మొద్దు మొహం, నీలాగా చదువుకుందా చచ్చిందా అని వేళాకోళంగా నవ్వాడు వెంకట్రావు. భార్య పరీక్షలకు కట్టకూడదని చదవకూడదని శాసించినటువంటి భర్త. అన్నా చెల్లెళ్ళిద్దరూ చీటికి మాటికి వేళాకోళాలు ఆడుకోవడం చూస్తే జానకి ఒళ్ళు మండుకొచ్చేది. అన్న చెల్లెలి నెత్తి మీద కొట్టడం, లేకపోతే చెవో జడో పట్టుకోవటం, చెల్లెలు కెవ్వుమంటం, వాళ్ళ చేష్టలు చూస్తే జానకి చీదరబుట్టేది. ఒకసారి వాసంతి ముస్తాబు పూర్తి చేసుకుని బొడ్డు కిందకి చీర, వీపంతా బయటపడ్డ జాకెట్టు, చెంపల మీదకి కాటుక చారలు, జాకెట్టులోంచి పొట్ట మీదకి కుచ్చులు, అన్ని అలంకారాలతో గదిలోంచి బయటకు వచ్చింది. చెల్లెల్ని చూడగానే అన్న, ఓ సినిమా స్టార్ లాగా దిద్దుకుని వచ్చిందండి అని నవ్వాడు. చెల్లెలు మూతి ముడిచి, లేకపోతే మీ ఆవిడున్నట్టుగా యాబ్రాసిలాగా ఉండాలంటావా అంది జానకి ముందే. అన్న పక్కున నవ్వి భలే మాట అన్నావే అని ఆనందించాడు. వాసంతి చేసుకున్న ముస్తాబు జానకి చేసుకుంటే వెంకట్రావు ఒక్క నిమిషం భరిస్తాడా? అలాంటి ముస్తాబులంటే జానకి నచ్చదు కాబట్టి జానకి ఏబ్రాసి వాళ్ళ దృష్టికి. ఇంకోసారి వాసంతి అన్నగారితో వేళాకోళాల్లో మీ ఆవిడ అందగత్తైతే మరీ మురుద్దువు అంది. దానికి నవ్వాడు వెంకట్రావు. జానకి మరీ భరించలేనంత కోపం వచ్చింది. ఆ కోపంతో తనేమన్నా అంటే ఆడబిడ్డ వేళాకోళంగా అలా అంది అంటారు. వదినకి ఆడబిడ్డకి ఆ మాత్రం సరసాలు ఉండవా అంటారు. దరిద్రపు సరసాలు అని తనలో తను చేతరించుకుని ఊరుకుంది జానకి. వాసంతి ఉన్న 4 రోజుల్లోనూ పెద్దమ్మ కూతురు కలిసి 4-5 బట్టల మూటలు దింపించారు. గిన్నెల కావిళ్లు దింపించారు. పూసల వాళ్ళని పిలిచారు, గాజుల వాళ్ళని పిలిచారు, సవరాల వాళ్ళని పిలిచారు. వాళ్ళు చెయ్యని బేరం లేదు, కొన్న వస్తువు లేదు. అమ్ముకునే వాళ్ళకి ఒళ్ళు మండి అత్తను మొహం మీదే తిట్టిపోస్తారు కూడా చాలాసార్లు. ఇదివరకెప్పుడో ఒకసారి అయితే అత్త చీపుళ్ళు అర్ధ రూపాయికి అడిగింది. దాంతో చీపుళ్ళ మనిషి చిర్రెత్తిపోయి, ఈ అబ్రాసి ముండా, ఎప్పుడన్నా ఇల్లు ఊడ్చావా అని గేటు ముందు నిలబడి అరగంట సేపు తిట్టి వెళ్ళింది. వాళ్లతో ఎదురు తిరిగి దెబ్బలాడటానికి ధైర్యం లేదు ఈ మనిషికి. కిక్కురు మనకుండా ఇల్లు దూరుతుంది. అలాగని మర్నాటి నుంచి బేరాలు మానుతుందంటే అది మాత్రం లేదు. ఓయ్ ఇలారా అని మళ్ళీ కేకలు మొదలు. వెంకట్రావు ఇంట్లో ఉంటే అలాంటి బేరాల్లో తను కలుస్తాడు. జానకి కొత్తల్లో అలాంటి బేరాల దగ్గర చేరేది కానీ తర్వాత తొందరగానే మానేసింది. ఆ పూట తిళ్ళు పూర్తయ్యేసరికి బట్టల మూట మనిషి కేక వినపడింది. వాసంతి చెంగున వీధిలోకి పరిగెత్తి మూట మనిషిని పిలిచి వీధి గదిలో విప్పించింది. పెద్దమ్మ వెళ్ళి మూట దగ్గర కూర్చుంది. వాసంతి విశాలాక్షిని రమ్మని పిలిస్తే తను కొనలేదు, కొనేదేమీ లేదు అంది విశాలాక్షి. మేం మాత్రం కొనేదేముంది, ఊరికే చూద్దాం రండి, నచ్చితేనే కొనుక్కోవచ్చు అంది ఈ అమ్మాయి. నచ్చినా కొనే పని లేదులే అమ్మా, మీరు చూసుకోండి, అందరం అక్కడ చేరితే ఏదో కొనేస్తామని పాపం అతను ఆశపడతాడని తను రానంది విశాలాక్షి. వాసంతి విసవిసలాడుతూ వచ్చేసింది. పెద్దమ్మ కూతురు మూట దగ్గర చేరారు. జానకి పుస్తకం పట్టుకుని గడపలో కూర్చుంది. మూట మనిషి ఒక మూటలోంచి దుప్పట్లు తీసి పరుస్తున్నాడు. షోలాపూర్ దుప్పట్లు అన్నాడు, కాన్పూరు దుప్పట్లు అన్నాడు, ఇంకా ఏవేవో ఊళ్ళ పేర్లు చెప్పుకొచ్చాడు. దుప్పట్లయితే దట్టంగా అందంగా చక్కగానే ఉన్నాయి. 45లు, 55లు, 65లు చెప్పాడు ఖరీదులు. ఈ దుప్పటి డబుల్ కాట్ మీదకి బాగుంటుంది పెద్దమ్మ అని వాసంతి ఒక దుప్పటి తీసి ఒళ్ళో పెట్టుకుంది. దాని ప్రత్యేకత ఏమిటంటే 2 మంచాల నిండా సరిపోయేంత బండి చక్రం అంత గుండ్రంగా ఉంది దాని నిండా. అది నచ్చింది వాసంతికి. పెద్దమ్మ ఇంకొక 2-3 దుప్పట్లు తీసి పక్కకు పెట్టింది. ఇదిగో ఈ 3 తీసుకుంటాం, ఇచ్చే ధర చెప్పు. చెప్పాను కదమ్మా, నువ్వెంత చెప్తే అంతేనా ఏంటి? మీకు ఎంత కావాలో అడగండి, గిట్టుబాటు అయితే ఇస్తాను, లేకపోతే నా దారి నేను పోతాను. పెద్దమ్మ కూతురు ఒకరి మొహం ఒకరు గుమ్మనంగా చూసుకున్నారు. చేతులు కొంచెం పక్కకు పెట్టి వేళ్లతో సైగలు చేసుకున్నారు. ఈ మూడు తీసుకుంటాం, ఒక్కొక్కటి 11 రూపాయలు చేసుకో. ఎంతమ్మా? 11. ఇలాగివ్వండి అని ముసలమ్మ దగ్గర దుప్పట్లు రెండు మూటలో పడేసి వాసంతి దగ్గర దుప్పటి కూడా లాక్కోబోయాడు. వాసంతి దుప్పటి వదలకుండా వేళ్లాడుతూ, ఏ అలా లాక్కుంటావే, నువ్వు చెప్పింది ఆఖరి మాట, ఇంకో బేరం లేదా, ఇంకో మాట చెప్పు అని వాదం వేసుకుంది. జానకి గుమ్మం దగ్గర నుంచి లేచి పడగదిలోకి వెళ్ళిపోయింది. మూట మనిషి జవాబు చెప్పకుండా వాసంతి చేతిలో దుప్పటి లాగేసి మూటలో సర్దేశాడు. వాసంతి మనసంతా డబుల్ కాట్ దుప్పటి మీదే వేళ్లాడింది. పోనీ ఇంకా ఒక 2 రూపాయలు చేసుకో అంది. మూట బిగిస్తూ అతను ఎంత కోపంగా చూశాడో వాసంతి వైపు. వయసులో చాలా చిన్నవాడే, అందమైన పిల్ల మీద అంత కోపం ఎలా వచ్చిందో. ఏ 13కి ఇవ్వవా? అయితే కట్టేసుకో, ఎవడికి కావాలి? అప్పటికే లేచిపోయాడు అతను. పోనీ చీరలు చూపించు అంది ముసలమ్మ. ఇక దుప్పట్లు కొన్నావు, ఇక చీరలు కొంటావు అని మూట అడుగుగుడ్డ తీసి వాళ్ళ మొహాల మీదకు దులిపాడు. బేరం కుదరక్కర్లేదా? కుదిరితే ఎందుకు కోపం? కొనడానికి కాకపోతే ఎందుకు కొనం మేము? అది పిలిచింది ఎందుకు నిన్ను, కొనడానికి కాకపోతే అని ముసలమ్మ వాదానికి దిగింది. చాలే ఊరుకో అమ్మా, సింగిల్ కాట్ దుప్పటి 11కే అడిగావు, డబుల్ కాట్ దుప్పటి 11కే అడిగావు, ఇంకా బేరాలు చేయాలి నీతో అని మూట మనిషి ముసలమ్మ వాదాన్ని శక్తివంతంగా తిప్పికొట్టి మూట ఎత్తుకుని వెళ్ళిపోయాడు. జానకి ఆపుకోలేనంత నవ్వొచ్చింది. మూట మనిషి తన అన్నలాగే మాట్లాడాడు అనిపించింది. తన అన్నగాని బట్టల మూట వ్యాపారం చేసే వాడైతే సరిగ్గా అలాగే ప్రవర్తిస్తాడు అనుకుంది. కాసేపు అయ్యాక తల్లి కూతుళ్ళు ఏం చేస్తున్నారో చూద్దామని కుతూహలంతో వీధి గదిలోకి వెళ్ళింది ఏవో వెతికే వంకతో. పోనీ 15కి ఇస్తాడేమో పిలవనా అంటోంది వాసంతి. ఏడు సెవలేదు వెదవబడాయి వాడును, 15 రూపాయలు పోస్తే దాని బాబులంటూ దుప్పటొస్తుంది. అయ్యో నీకు తెలియదు పెద్దమ్మ, మొన్న మా ఊళ్ళో బొంబాయి షాపులో అడిగితే ఇలాంటి దుప్పటే 60 రూపాయలు చెప్పారు. జానకి ఊరుకోలేక మరి ధర తెలిసి కూడా అంత తక్కువకి ఎలా అడిగారు అంది చప్పున. అడిగితే అడిగాం, గిట్టకపోతే గిట్టదమ్మా అని చెప్పరాదు. 60 రూపాయల వస్తువుని 11 రూపాయలకి అడిగితే ఇంకేం చెప్తాడు? అడిగే వాళ్ళకి న్యాయం ఉండక్కర్లేదేమిటి అంది జానకి మళ్ళీ. ఓహో బయలుదేరావులే న్యాయవేత్తవి అని ఆడబిడ్డ వెటకారంగా నవ్వింది. జానకి ఎంత కోపం వచ్చిందో, ఛీ వీళ్లతో మాటలేమిటి అని చీదరపడి తన గదిలోకి వెళ్ళిపోయింది. వాసంతి చేయి జారిపోయిన దుప్పట్లను తలుచుకుంటూ కలల్లో మునిగిపోయింది. చక్రాల చక్రాల డిజైన్లున్న ఆ దుప్పట్లు డెకాలాం డబుల్ కార్డ్స్ మీద వేసుకుని ఎలాగైనా సరే ఆ మంచాలు కొనుక్కోవాలి. ఈ రోజుల్లో ఆ మంచాలు కూడా అడుగుతున్నారట మగ పెళ్లి వాళ్ళు. వాళ్ళు అడిగితే సరి చచ్చినట్టిస్తారు, లేకపోతే ఏం బాగుంటుందో అసహ్యంగా వెధవ నవ్వార మంచాలు నవ్వుతారు ఎవరన్నా. ఆ చక్రాల దుప్పట్లు కొని దాచుకుంటే ఎంత బాగుండునో.
కొర్నాసి మొహం వాడు, బేరమే కుదరనిచ్చాడు కాదు. ఇంకో బట్టల మూట కేక వినపడి ఉలిక్కి పడి లేచింది. ఇదిగా ఇలారా అని కంగారుగా కేకబెట్టింది. ఈసారి చీరల బేరం. మూట విప్పి విప్పగానే వాసంతి చీరల మీద ఎగబడి ఒక చీర తీసేసి ఒళ్ళో పెట్టుకుంది. దాని అంచు మోకాళ్ళ దాకా ఉండటమే దాని ప్రత్యేకత. దాని మడతలు ఊడదీసి ఒళ్ళో పరుచుకుంది. దాని కొంగు భుజం చుట్టూ తిప్పుకుంది. మడతలు ఊడదీయమాకండమ్మా అన్నాడు మూట మనిషి మెత్తగా. 50 ఏళ్లు దాటిన వాడతను. ఈ రకం బేరాలతో బాగా అనుభవం ఉన్నవాడు. నప్పుతుందో లేదో చూసుకోవద్దంటావా అని లేచి నిలబడి చీరను బొడ్డు దాకా నిలబెట్టుకుని అంచు ఎక్కడ దాకా వస్తుందో చూసి సంతృప్తిపడి మళ్ళీ కూర్చుంది చీరగొనే ఆవిడ. అంచు మరీ పెద్దదిలా ఉందే అంది పెద్దమ్మ. చాలే, ఇలాగే ఉండాలి. ఇప్పుడు ఇదే ఫ్యాషన్ తెలుసా, అందరూ అలాగే కట్టుకుంటున్నారు. ఎక్కడో నీ కోడల్లాంటి చాదస్తపోళ్ళు కానీ చిన్న అంచులు ఎప్పుడు ఎవరు కడుతున్నారు? ఇదిగో ఈ చీరంతో చెప్పు అని చీరల మనిషిని అడిగింది. 60 అన్నాడు. 60కి అడిగాడు, కిట్టదన్నాడు. 20కి అడిగితే ఇంకో రూపాయి వేసుకోమన్నారు, కిట్టదన్నాడు. రూపాయి రూపాయి చొప్పున పెంచుకుంటూ 46కి బేరం కుదిర్చారు. అరగంట దాటింది. కూతురే డబ్బిచ్చుకుంటుందని పెద్దమ్మ అనుకుంటుంటే పెద్దమ్మే కొనిపెడుతుందని కూతురు అనుకుంటోంది. ఇద్దరి దగ్గర డబ్బుంది, తొందరగా ఇప్పించండి అమ్మా పోతాను అంటున్నాడు మూట మనిషి. పెద్దమ్మ నీ దగ్గరే ఉందా అని కూతురు మొహమాటంగా అడిగింది. నా దగ్గర ఎక్కడుందే, నీ దగ్గర ఉండే బేరం చేసుకుంటున్నావేమో అనుకుంటున్నాను నేను. అంత లేదు నా దగ్గర, 15 ఎంతో ఉంది. మరి ఎలాగా, నా దగ్గర లేదు, 5 6 ఉంటాయేమో, ఇవ్వమంటే ఇస్తాను. చాలవుగా, ఇంకో 20 రూపాయలన్నా కావాలి. పోనీ మీ పక్కింటి ఆవిడని అప్పడిగితే? చాలే, వాళ్ళు ఇట్లా అగ్గిపెట్టకు కూడా డబ్బులు ఉండవు. శాంత పురుషుడైన మూట మనిషికి అప్పటి కొంచెం కోపం మొదలైంది. చేతిలో డబ్బు లేకుండా మూట ఎందుకు దింపించాలమ్మా అని గట్టిగా విసుక్కున్నాడు. పోనీ ఇచ్చే ఏం చేస్తావు, ఇంకోసారి ఎప్పుడన్నా కొనుక్కోవచ్చులే, చేతిలో డబ్బులు ఉండాలే కానీ 1,00,000 కౌకలు దొరుకుతాయి అని నచ్చ చెప్పబోయింది పెద్దమ్మ. ఆ చీర వదలాలంటే ప్రాణాలు వదలటంలాగా ఉంది కూతురికి. ఇందాక దుప్పట్లు వదులుకున్నట్టు దీన్ని వదలకూడదు అనిపించింది. డబ్బు ఒక వారం రోజుల్లో ఇచ్చేస్తాంలే అంది మూట మనిషితో. పెద్దమ్మకు గుండెల్లో రాయి పడింది. కూతురు వెళ్ళిపోతే తన దగ్గర డబ్బే ఇచ్చి అప్పు తీర్చాలని. మూట మనిషి చీర తీసేసుకుని మడతలు సర్ది మూటలో పడేసుకుంటుంటే పెద్దమ్మ లోపల సంతోషిస్తూ, ఏ వారం 10 రోజుల్లో ఇచ్చేస్తాంగా, నీ బాకీ తెరచకుండా పారిపోతావా, మళ్ళీ వస్తూనే ఉంటావుగా, ఇచ్చేసి వెళ్ళరాదు అని తన తప్పు లేకుండా ఓ మాట పడేసింది. అలాంటి బేరాలైతే మేము వ్యాపారాలు చేయక్కర్లేదమ్మా అని అతను మూట ఎత్తుకుని వెళ్ళిపోయాడు. మూట మనిషి వెళ్ళిపోతాడని నిర్ధారణ అయినప్పుడు వాసంతి తన పెట్టిలో డబ్బులు తెచ్చి ఇచ్చేద్దామనుకుంది. కానీ తన దగ్గర డబ్బు లేదని అంతసేపు మాట్లాడి అప్పుడు డబ్బు తీస్తే బాగుండదని మాట్లాడకుండా అతను వెళ్ళిపోతూ ఉంటే గుడ్లు పెట్టుకుని చూస్తూ ఊరుకుంది. ఆ చీర కొనలేదనే బాధతో గిజగిజలాడుతూ మొహం మాడుచుకుని లోపల గదిలోకి వచ్చి అన్నగారి మంచం ఎక్కి మునగ తీసుకుని పడుకుంది.
అంతలో విశాలాక్షి జానకి అంటూ వచ్చింది. చంటాడికి బాగాలేదు జానకి, ఒళ్ళు కాలిపోతుంది. నీ దగ్గర ఏమైనా 20 రూపాయలు ఉన్నాయా? డాక్టర్ ఏమైనా మందులు రాస్తాడేమో అంది. ఏమైంది, పొద్దున బాగున్నాడే అని కంగారు పడుతూ జానకి విశాలాక్షితో కలిసి వెళ్ళి పిల్లాన్ని చూసింది. జ్వరంతో ఒత్తికిలా పడుకుని ఉన్నాడు. 4 రోజుల నుంచి జానకి ఇంట్లో ఖాళీ లేక వాడిని ఎత్తుకోవటంలా. డాక్టర్ దగ్గరికి తొందరగా తీసుకెళ్తే బాగుంటుందండి, నా దగ్గర డబ్బుందిలేండి, కొంచెం నువ్వు కూడా సాయం రాద్దు. నేనా? మీ అత్తగారిని నేను అడుగుతాలే. మీరు అడగడం ఎందుకు కానీ సరే నేను అడుగుతాలేండి అని జానకి ఇంట్లోకి వచ్చి అత్తను అడిగింది. పిల్లాడికి బాగాలేదని విశాలాక్షి సాయం రమ్మంటుందని చెప్పి వెళ్ళమంటారా అని అడిగింది. వసంత వచ్చాక చూసుకుంటాలేండి, పనంతా వచ్చాక చూసుకుంటాను అంది. వెళ్తే వెళ్ళు అని ఊరుకుంది అత్త. అత్తకిష్టం లేదని గ్రహించిన చొరవ తీసి బయలుదేరింది. పెట్టె తీసి డబ్బు చూస్తే 50 రూపాయలు తక్కువగా ఉంది. భర్త పనే అనుకుంది. అది మామూలే, దాని గురించి ఆలోచించేంత సావధానం లేదు. పిల్లాడిని తొందరగా తీసుకెళ్ళాలి. రిక్షా ఎక్కిన తర్వాత మూర్తి గారి దగ్గరికి వెళ్తేనో అన్న ఆలోచన వచ్చింది జానకి. విశాలాక్షి చెప్తే అలాగే చేద్దామంది. జానకి అడ్రస్ బాగానే జ్ఞాపకం ఉంది. వెళ్ళేటప్పటికి మూర్తి ఉన్నాడు. జానకి చూసి ఆశ్చర్యపడ్డాడు. పిల్లాడిని తొందరగా చూశాడు. భయపడాల్సిందేం లేదన్నాడు. ఇంకో 2 రోజులు తీసుకురమ్మన్నాడు. మందులు తనే ఇచ్చాడు. ఆ పని అయిన తర్వాత జానకితో కొంచెం మాట్లాడాడు. మరి జానకితో ఆయన ఏం మాట్లాడాడో ఏమిటో మనం తరువాయి భాగంలో వినడానికి ప్రయత్నం చేద్దాం. Thank you.